హాయ్ అండి, ఇది కర్ణాటకలో బెంగళూరులో చాలా ఎక్కువ ఫేమస్ దొన్నె బిర్యాని. చికెన్, మటన్, వెజిటబుల్స్ అంతా చేస్తారు. టేస్ట్ అయితే బాగుంటుంది. చూడ్డానికి కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ వేయాలి. పుదీనా ఇంట్లో లేక పుదీనా వేయలేదు. పుదీనా కానీ కంపల్సరీ వేయాలి. నేనైతే కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను, ఇంట్లో నా దగ్గర లేక. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత నేను కుక్కర్లో చేస్తున్న కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ కొంచెము కొంచెం ఫ్రై అయితే చాలు. తర్వాత టమోటా టమోటా కానీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, ఇందాక మిక్సీకి వేసుకున్న పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చేంత వరకు. లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకున్నాను. మీకు కావాలంటే చికెన్ మసాలా, గరం మసాలా ఒక రెండు స్పూన్లు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పెట్టి మూడు విజిల్ పెట్టాను.